హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో శ్రీరామనవమి రోజు ఇంట్లో ఇలా పూజ చేస్తే జాతకంలో గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అది ఏ విధంగా పూజ చేయాలి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఇప్పటికే పల్లె ఆలయాలలో సందడైతే నెలకొంది. శ్రీరామనవమి ఉత్సవాలను ప్రతి గ్రామంలో వైభవంగా జరుపుకుంటారు. తాటాకులతో పందిళ్ళు, రాములోరి కళ్యాణం, పానకం ఇలా ఒకటేమిటి ఆ సందడే వేరుగా ఉంటుంది. శ్రీరామనవమి రోజు ఇంట్లో రామయ్య తండ్రిని, సీతమ్మ తల్లిని పూజిస్తే మనకి సుఖ సంతోషాలతో పాటు పిల్లా పాపలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారని పండితులు చెబుతున్నారు. మరి మన ఇంట్లో శ్రీరామనవమి పూజ ఎలా చేయాలో తెలుసుకుందాం. చైత్రమాసం తొమ్మిదవ రోజున శ్రీరాముడు జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఏడాది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ ఆరవ తారీఖున అంటే ఆదివారం రోజున శ్రీరామనవమి వచ్చింది. చైత్ర శుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. నవమి తిథి ప్రారంభం మరియు ముగింపు సమయాలైతే చూద్దాం. నవమి తిథి ప్రారంభం ఏప్రిల్ ఐదవ తారీఖు సాయంత్రం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమై ఏప్రిల్ ఆరవ తారీఖు ఆదివారం సాయంత్రం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాలకు ముగుస్తుంది. శుభముహూర్తం వచ్చేసి ఏప్రిల్ ఆరవ తారీఖు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు శుభముహూర్తం అండి. పూజా సమయం వ్యవధి వచ్చేసి రెండు గంటల ముప్పై ఒక్క నిమిషాలు. శ్రీరామచంద్రునికి సీతమ్మ వారికి తలంబ్రాలు సమర్పించే సమయం ఏప్రిల్ ఆరవ తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాలకండి. శ్రీరామనవమి పండుగను పది రోజుల ముందు నుంచే సందడి మొదలవుతుంది. తాటాకు పందిళ్ళు వేయడం, ఆలయాలకు రంగులు వేయడం, విద్యుత్ దీపాలతో ఆలయాలను అందంగా అలంకరిస్తారు. హిందువులందరూ ఈ పండుగను ఎంతో ఘనంగా చేసుకుంటారు. మరి ఇంత గొప్పగా చేసుకునే శ్రీరామనవమిని మనం ఇంట్లో ఎలా చేసుకోవాలి, పూజా విధానం గురించి తెలుసుకుందాం. బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. కాలకృత్యాల అనంతరం అభ్యంగన స్నానం చేసి ఇంటి ముందు రంగులతో ముగ్గులు వేయాలి. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. శ్రీరామనవమి రోజు సీతారాముల సమేతంగా ఉన్న చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పూజ గదిలో ప్రతిష్ఠించుకోవాలి.
రామ దర్బార్ విగ్రహం ఏర్పాటు చేసుకొని పూజ చేసుకుంటే సకల సంతోషాలు కలుగుతాయి. సీతారాముల వారిని క్రమం తప్పకుండా పూజించడం వల్ల ఇంటికి సంతోషం, శ్రేయస్సు లభిస్తుంది. జాతకంలోని గ్రహదోషాలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. బియ్యపిండితో ముగ్గు వేసి దాని మీద ఒక పీట ఏర్పాటు చేసుకోవాలి. పట్టు వస్త్రం లేదా నూతన వస్త్రం పరిచి దాని మీద సీతారాముల చిత్రపటం లేదా విగ్రహాన్ని పెట్టుకోవాలి. శ్రీరాముడికి పంచామృతాలతో అభిషేకం చేయాలి. షోడోపచారాలను అనుసరిస్తూ పూజ చేయాలి. ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. రామయ్య తండ్రికి, అమ్మవారికి పూలదండలు సమర్పించాలి. చివరిలో స్వామివారి పాదాల దగ్గర మూడుసార్లు అక్షింతలు వేస్తూ శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురారండి అంటూ పాట పాడి హారతి ఇవ్వాలి. ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని తలంబ్రాలు పడిన తరువాత ఆహారాన్ని తీసుకోవాలి. తరువాత రామాయణం, సుందరాకాండ వంటివి పారాయణం చేస్తే శ్రీరాముని అనుగ్రహం మీకు లభిస్తుంది. నైవేద్యంగా వడపప్పు, పానకం సమర్పిస్తారు. పూజ ముగిసిన తరువాత బ్రాహ్మణులకు లేదా పెద్దవారికి పండ్లు, విసనకర్ర, తాంబూలం, నూతన వస్త్రాలను దానం చేయాలి. శ్రీరామనవమి రోజున రామాయణం ఖచ్చితంగా చదువుకోవడం లేదా వినడం చేస్తే మంచి జరుగుతుంది. అందుకే శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తప్పకుండా నిర్వహిస్తారు. సీతారాముల కళ్యాణంలో ఉపయోగించే అక్షింతలు తల మీద చల్లుకుంటే వివాహం త్వరగా అవుతుందని భక్తుల విశ్వాసం. శ్రీరామనవమి రోజు ఆలయాల దగ్గర వడపప్పు, పానకం పంచిపెట్టేవాళ్ళు, వాటి కోసమే చాలామంది గుడి దగ్గరకు వచ్చేవాళ్ళు ఉంటారు. మరీ ముఖ్యంగా దంపతి తాంబూలాలు, విసనకర్రల దానాలు వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఈ తరం పట్టణ ప్రజలకు అలాంటి వాతావరణం ఇప్పుడు కనిపించకపోవచ్చు. శ్రీరామనవమి పండుగ సందడి చూడాలంటే పల్లెటూర్లకు వెళ్ళాల్సిందే. చూసారు కదండి వీడియో, మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam. జై శ్రీరామ్.